తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అంతా పూర్తయిన తర్వాత ఎన్నికల హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని బీఆర్ఎస్ పార్టీ పటాన్చెరు నియోజకవర్గ నాయకులు తీవ్రంగా విమర్శించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం గుమ్మడిదల మున్సిపాలిటీ పరిధిలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో గుమ్మడిదల మండలం కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ పార్టీ కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయనతో పాటు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, రాష్ట్ర నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి, కోరన్ బాలరెడ్డి, జిన్నారం వెంకటేశ్వరం గౌడ్, సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ప్రజలకు సంక్షేమ పాలనను అందించామని అన్నారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో ప్రజలు అస్థిరతను గురవుతున్నారని అని అన్నారు. ఒకవైపు హామీలను నెరవేర్చకపోవడం, మరొక వైపు ప్రజలను మోసం చేయడం రాష్ట్రానికి చేటు చేసింది అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో జరిగే బీఆర్ఎస్ ఇరవై ఐదవ రజతోత్సవ సభ గోడ పత్రికను ఆవిష్కరించి సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, గ్రామ కమిటీ అధ్యక్షులు, పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
వాళ్ళకందరికి పింఛన్లు ఇచ్చినాం. ఇలా కొత్త పింఛన్ లేదు, సంవత్సరం నర అయిపోయింది, ఏం లేదు. ఇంకోటి తెలుసా మీకు, ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది అన్న, ఇంకోటి చాలా మంది అప్సెట్ అయ్యారు. ఇక కౌన్సిలర్ ఇంత మున్సిపల్ అవుతుంది, ఒక కౌన్సిలర్ అయితే ఆశ ఉండే వీళ్ళకి. మళ్ళీ ఏం చెప్తున్నారు ఈ మధ్యలో, అయ్యా జిహెచ్ఎంసీలకి పోతుంది, కార్పొరేషన్ అవుతుందని భయపడుతుంది. కార్పొరేషన్ కానియద్దు, గుర్తుపెట్టుకోరి కాంగ్రెస్ నాయకులారా ఎక్కడ ఉన్నారు? ఇది మున్సిపల్ పల్లెటూరు వాతావరణం, పల్లెటూరు వాతావరణం తీసుకుపోయి మున్సిపల్ చేసినాం బాగానే ఉన్నది. కానీ మళ్ళీ ఏం చేస్తున్నావు, ఇది కార్పొరేషన్ చేయాలనుకుంటున్నావు. దీని కార్పొరేషన్ కానియద్దు, మీరు మున్సిపల్గానే ఉంచాలని చెప్పి మీకు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మినిస్టర్ దగ్గర పోండి, అయ్యా మున్సిపల్ చేసినాం, గ్రామ పంచాయతీలు అయినాయి, గ్రామ పంచాయతీలు తీసేసి మున్సిపల్ చేసారు, గట్లే మున్సిపల్ అని ఉంటున్నాయా బాబు? మీరా మేమో తెలుస్తుంది, పెద్ద ఎలక్షన్ ఎవరు చేస్తారో తెలుస్తుంది, కాంగ్రెస్ వాళ్ళు తెలుస్తారా బీఆర్ఎస్ వాళ్ళు తెలుస్తారా చూద్దాం. నువ్వు ఇచ్చిన మాటలన్నీ బోకర్స్ మాటలు, బోకర్స్ అంటే బోకర్స్ అయ్యా, కట్టె తుపాయి కూడా కొడతాడు చూడు మన వస్తుందా ఊరోళ్ళకి, అట్లే ఉన్నది రేవంత్ రెడ్డి గారు.
ఒక్కరు పోయి పనిచేసుకునే నాయకులు ఇక్కడ అందరు ఉన్నారు.
కానీ
వారికి కూడా పది సంవత్సరాలు పార్టీ గురించి కష్టపడి ప్రజలకు సేవ చేసినందుకు వారికి ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా మేము ఉంటాం, ఇంకా మేము ఉంటాం, కేసీఆర్ కూడా ఉంటాం అనేది. ఎందుకంటే పదేళ్లలో కేసీఆర్ గారు అద్భుతమైన పాలన చేసిండు. మేనిఫెస్టోలో పెట్టిన సంక్షేమ పథకాలు కూడా కళ్యాణ లక్ష్మి, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అందుకే ఈరోజు తప్పు చేసినామనే భావన ఈరోజు ఆశపడి ప్రజలు మోసపోయారు. మనము ఈ మూడు సంవత్సరాలు వాళ్ళకి మోసపోయారు కాబట్టి మన పార్టీ తరఫున వాళ్ళకి అండగా నిలబడి నెక్స్ట్ మన గవర్నమెంట్ వచ్చేంత వరకు కూడా వాళ్ళకి ఖచ్చితంగా చేతునియాలి. మన ముఖ్యమంత్రి తెలంగాణ గురించి తెలిసినటువంటి వ్యక్తి, అన్ని అన్ని రంగాల్లో చెరువులేంది, కుంటలేంది, వ్యవసాయం ఏంది, కరెంట్ ఏంది, ప్రతి ఒక్క అంశం పేదవాడికి కనీసం.
మీకు తెలవాలి, చాలా మంది గేమ్లు ఆడుతున్నారు. మేము ఇరవై ఏడుకి వస్తున్నాం, ముప్పై తారీఖు వస్తున్నాం, రెండో తారీఖు, అవన్నీ ఏం లేవు. అవన్నీ పప్పులన్నీ ఉడికేది ఏం లేదు, అన్నీ బంద్ అయిపోయినాయి. మనం ఇందులో ఉన్నాం. మన పార్టీకి ఇరవై ఏడో తారీఖు ఎవరు మనతోటి ఉన్నారో వాళ్ళనే కలుపుకపోదాం, వాళ్ళతోటే స్థానిక సంస్థల ఎన్నికలకు పోతాము, వాళ్ళనే గెలిపించుకుంటాము. మనమందరం గమ్ గుమ్మడిదల్లా పార్టీని బలోపేతం చేస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటాం. ఇక పార్టీ మన కాంగ్రెస్ పార్టీ గురించి చాలా బాగా చెప్పిండు వెంకన్న చెప్పిండు, కుమారన్న చెప్పిండు, బాలన్న చెప్పిండు, మా గోవర్ధన్ అయితే అర్ధగంట చెప్పిండు. వాళ్ళ గురించి ఎంత మాట్లాడినా కూడా ఇవాళ మనం టైం వేస్టే, ఎందుకంటే మనకు తెలుసు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు. ఏ రంగం తీసుకున్నా ఎవరిని కదిలించినా ఇవాళ కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తిడుతురే తప్ప ఒక్కరు కూడా ఈ నాకు ఈ రంగంలో ఈడ నాకు డబ్బులు వచ్చినాయి, నాకు లబ్ధి జరిగి చేయకూడదని చెప్పిన నాయకులే లేరు. మనమందరం ప్రజలకు పోవాలి, ప్రజలకు చర్చించాలి, ప్రజలకు మనం చెప్పాలి. అమ్మా రైతు బంధు పడ్డదా లేదా నేను చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే చెప్తారు. పడ్డదా అని అడుగురి, రమ్మని కొడుకులని గల్ల పట్టుకొని అడుగుతామని చెప్పి అనే పరిస్థితి ఇవాళ మరి గ్రామాల్లో కానీ లేకపోతే టౌన్లలో కానీ ఉందని చెప్పి తెలియజేసుకుంటాం. అన్న బాగా చెప్పిండు ఇప్పటిదాకా. మరి ఆరున్నర కోట్లు ఏడు కోట్లు మన రెవెన్యూ ఒక రూపాయి వస్తలేదని మీ మీరే అన్న చెప్పింది. సంవత్సరంన్నర అయింది కొబ్బరికాయ కొట్టు. సేమ్ జిహెచ్ఎంసీలో కూడా అదే పరిస్థితి. ఎవ్రీ రెండు మూడు రోజులకు ఒక కొబ్బరికాయ కొట్టుకుంటుంటాం మేము. దాదాపు నూట యాభై రెండు వందల కోట్లు పనిచేసిన వాళ్ళం మేము ఒక్కొక్క దగ్గర. సంవత్సరం నర అయింది ఇంతవరకు మేము ఒక్కొక్క కొబ్బరికాయ.